శ్రీ గోపేశ్వర మహాదేవ్ టెంపుల్. హర హర మహాదేవ్. ఈరోజు నేను బృందావనంలో అన్ని చూసిన తర్వాత ఒక నాలుగు క్షేత్రాలు చూసిన తర్వాత ఈరోజు ఉదయం గోపేశ్వర మహాదేవ్, ఈయన పరమ పరమేశ్వరుడు శ్రీకృష్ణుని చూడటానికి కైలాసం నుంచి ఇక్కడ మధురకి బృందావనం వచ్చి స్వామిని దర్శించుకోవడానికి వచ్చారని, ఆ సందర్భంలో శ్రీకృష్ణ పరమాత్మ ఆయన గుర్తుపడితే ఆయన గోపికగా మారిపోయి ఇక్కడ ఉండిపోయారని, ఆ విషయాన్ని కృష్ణుడు కూడా గ్రహించాడని ఇక్కడ చెప్తారు. అతి ప్రాచీనమైన దేవాలయం గోపేశ్వర మహాదేవ్, మీరు చూసుకోవచ్చు. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందామని రండి. హరహర మహాదేవ, హరహర మహాదేవ. రాధారాణి టెంపుల్ నిధివనంలో ఇది రాధారాణి టెంపుల్. ఈ నిధివనంలో పదహారు వేల మంది గోపికలంతా ఈ విధంగా తులసి మొక్కల్లాగా ఇక్కడ ఉండి వాళ్ళు స్వామిలో కలిసిపోయారు కృష్ణ పరమాత్మ దగ్గర అని చెప్తున్నారు. ఇది నిధివనంలో ఇలా గోపికలు ఈ విధంగా అయిపోయిన ప్లేస్ చూసుకోవచ్చు మీరు. తులసి మొక్కలుగా ఉంటారు. ఈ నిధివనంలో ఉన్న అష్టశక్తులు ఇటు నలుగురు అటు నలుగురు చూసుకోవచ్చు. రాధే రాధే రాధే. నేను
ఇంకోటి ఏదో ఉందండి, అది పోయే రూట్ చూద్దాం, వెళ్ళిపోదాం.
టైం సరిపోదు. ఇది హోటల్ రిసెప్షన్ అనుకోండి. మా గ్రూప్లో అందరం కూడా బయలుదేరుతున్నాం, బస్సులు ఎక్కడానికి బయలుదేరుతున్నాం, చూసుకోవచ్చు.
బృందావనంలో మా సైట్ సీయింగ్ అంతా అయిపోయింది. ఇది మాకు ఇక్కడ accommodation three star lodge S N J Lakshmi Dham అనే హోటల్ ఇచ్చారు. ఈ హోటల్ చాలా అద్భుతంగా, చాలా నీట్గా బాగుంది. ఇప్పుడుతో ఇక్కడ కార్యక్రమం పూర్తయింది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు బయలుదేరి మధుర వెళ్తున్నాం శ్రీకృష్ణ జన్మస్థలం దర్శించడానికి. అక్కడ మిగతా విశేషాలు మధురలో చెప్తాను. అప్పటి వరకు మీ వెంకటరమణ. జై శ్రీకృష్ణ. ఇది మొత్తం రెండు ఫ్లోర్లుగా, రెండు బిల్డింగులుగా ఉంది. ఇదిగో ఈ ఎదురుగా కనపడుతున్న బిల్డింగ్లోనే డైనింగ్ హాల్ అదంతా ఉంది. ఈ బ్రేక్ఫాస్ట్, నైట్ డిన్నర్ అవన్నీ దీంట్లో ఏర్పాటు చేశారు. ఇక్కడతో మాకు చెక్అవుట్ టైం అయిపోయింది. ఇప్పుడు బయలుదేరుతున్నాం మధురకి. చూసుకోవచ్చు. జై శ్రీకృష్ణ. నిన్న బృందావనంలో ఉదయం పూట పిండ ప్రదానాలు అవి చేసుకుని మధ్యాహ్నం నుంచి నాలుగు గంటల నుంచి సైట్ సీయింగ్కి వెళ్ళాం. అక్కడ అన్ని దర్శనాలు చూసుకొని రాత్రికి ప్రేమ మందిరం చూసుకొని వచ్చి రెస్ట్ తీసుకున్నాం. ఈ పూట మధుర వచ్చి మధురలో ఆ దైవ దర్శనాలని, అదే శ్రీకృష్ణ జన్మభూమి అయిన ఇక్కడ జన్మస్థలం ఇక్కడే ఈ అదంతా దర్శించుకొని పూర్తయింది. ఇక ఇక్కడి నుంచి మేము దారిలో లంచ్ చేసుకుని స్టేషన్కి వెళ్ళి మళ్ళీ అయోధ్యకు బయలుదేరుతున్నాం. రేపంతా అయోధ్యలో మిగతా కార్యక్రమాలు, సరయూ నది ఒడ్డున పిండ ప్రదానాలు అవి, బాలరాముని యొక్క దర్శనం అవి చేసుకుంటాం. మిగతా విశేషాలు రేపు చెప్తాను. అప్పటి వరకు జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. మీ మల్లాది వెంకటరమణ. ఇప్పుడు మధుర బృందావనం మొత్తం ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకొని స్టేషన్కి వచ్చాం. ఇది మధుర రైల్వే స్టేషను. ఇక్కడ ప్లాట్ఫామ్ నైన్లో మా ట్రైను ఆల్రెడీ ట్రాక్ మీద ఉంది. ఇది ఇది మధుర స్టేషను, మీరు చూసుకోవచ్చు. శ్రీకృష్ణ జన్మస్థలం మధుర. ఇదిగో మా మా బ్యాచ్, మా ట్రైన్లో ఉన్న మన యాత్రికులందరూ వెళ్తున్నారు, మీరు చూసుకోవచ్చు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ దయ వల్ల మళ్ళీ ఈ మధుర జంక్షన్ బృందావనం మధుర మరొకసారి దర్శించుకోవాలని, పునర్దర్శన ప్రాప్తిరస్తు అని ఆయన అనుగ్రహం కోరుకుంటూ మరొకసారి దర్శించుకుందాం. మిగతా విశేషాలు అయోధ్య వెళ్ళిన తర్వాత చెప్తాను. అప్పటి వరకు మీ మల్లాది వెంకటరమణ. జై శ్రీకృష్ణ.